Hi hello, welcome back to our channel Sai Syamala Collections and Vlogs. So మన పాత వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుసండి, మనం శారీస్ సేల్ చేసేవాళ్ళం కదా. సో ఇప్పుడైతే నేను సెకండ్ ఇన్నింగ్స్ మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాను. అంటే మళ్ళీ శారీస్ అయితే తెప్పిద్దామని అయితే అనుకున్నాను. అయితే రాబోయేది సమ్మర్ కదా, లో బడ్జెట్తో అంటే తక్కువ బడ్జెట్తో అన్ని రకాల శారీస్ కాకుండా ఫస్ట్ కాటన్ శారీస్ అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నానండి. సో శారీస్ అయితే తెప్పించాను. మరి మీ సహకారం ఉంటే మన ఛానల్లో మళ్ళీ శారీస్ వీడియోస్ అవి పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. సో ఇవాళ అయితే ఒక మంచి కాటన్ శారీస్ కలెక్షన్తో వచ్చేసాను మీ ముందుకి. ఆల్రెడీ మన పాత సబ్స్క్రైబర్స్కి, మన పాత కస్టమర్స్కి తెలుసు, మనం సేల్ చేసే శారీస్లో ఏంటంటే క్వాలిటీ ఉంటుంది, అలాగే ప్రైస్ కూడా మనకి అందుబాటు ధరల్లోనే ఉంటుంది, ఎక్కువ హై లెవెల్లో అయితే ఉండదన్నమాట. So daily wear cotton saris, daily wear కాదు ఇవి ఆఫీస్ వేర్ కూడా యూజ్ అవుతాయి. కాస్ట్ వింటే మీరైతే షాక్ అవుతారు. నేను కాస్ట్ చెప్తాను, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ఫస్ట్ మోడల్ అయితే ఇదిగోండి, ఇట్లా కవర్ ప్యాకింగ్ అయితే వస్తుంది విత్ బ్లౌజ్ శారీస్. నేను శారీ కవర్లోంచి తీసి అయితే చూపిస్తాను, తర్వాత మీకు క్యాట్లాగ్ పిక్ కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకండి. ఇదిగోండి శారీ, అంటే ఫుల్ ఓపెన్ చేయడం అయితే కాటన్ శారీ కదండి, ఫుల్ ఓపెన్ చేయడం అయితే ఒక్క శారీయే ఓపెన్ చేస్తాను, అన్నీ ఓపెన్ చేయను. ఇట్లా అక్కడక్కడ బుటీస్ లాగా వచ్చి కింద నెమళ్ళు వస్తాయండి. చాలా బాగుంది ఫ్లవర్ డిజైన్, దగ్గరకు చూపిస్తున్నాను చూడండి. చిన్న చిన్న ఫ్లవర్స్, అలాగే పీకాక్స్ డిజైన్ అన్నమాట. శారీ మొత్తం అలాగే వస్తుంది. ఒక్క శారీ అయితే నేను ఫుల్ ఓపెన్ చేస్తాను, మిగిలినవన్నీ కలర్స్ చూపిస్తాను. విత్ బ్లౌజ్ ఇది. ఇదిగోండి శారీ, ఇది పై బోర్డర్, అలాగే ఇది కింద బోర్డర్ వస్తుంది. నెక్స్ట్ శారీకి పళ్ళు చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు, పళ్ళు కూడా పెద్ద పీకాక్స్ అయితే వస్తాయి. డిజైన్ అయితే చాలా బాగుందండి. పళ్ళు ఇంకా ఇటు కూడా హాఫ్ ఉంటుంది పళ్ళు. నేను చెప్పా కదా కాటన్ శారీ కదా, అందుకని కంప్లీట్గా ఓపెన్ చేయట్లా, ఫోల్డింగ్ పోతుంది కదా. ఇదైతే పళ్ళు వస్తుంది అనమాట. సో దీని బ్లౌజ్ అయితే, బ్లౌజెస్ అన్ని సపరేట్గా ఇచ్చారు. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది ఇది చూడండి. మొత్తం అన్ని శారీస్ బ్లౌజ్ ఇలాగే వస్తుంది. శారీ ఏ కలర్ అయితే అదే కలర్ వచ్చి క్రీమ్ కలర్తో చిన్న డిజైన్ వస్తుంది. దగ్గరకు చూపిస్తున్నాను చూడండి. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి ప్లెయిన్ లాగా వస్తుంది అనమాట. ఇది sari with blouse. So catalogue pic అయితే చూడండి, మీకు అర్థమవుతుంది.
ఇది ఫస్ట్ చూపించిన కలర్ అయితే రాణి పింక్ కలరు. కాస్ట్ అయితే 400 రూపీస్, ఓన్లీ 400 రూపీస్ అండి. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. షిప్పింగ్ ఫ్రీ అని అయితే నేను శారీ కాస్ట్లో కలిపేసి షిప్పింగ్ ఫ్రీ అయితే చెప్పను. 400 రూపీస్ విత్ బ్లౌజ్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. స్క్రీన్ మీద అయితే నేను నెంబర్ ఇస్తాను. ఇందులో ఇంకా కలర్స్ వస్తాయి అన్నమాట. టోటల్ 12 కలర్స్ వస్తే నేను శారీ కలర్స్ అన్ని ఒక్కొక్కటి చూపిస్తాను. కవర్లో తీసి చూపిస్తాను, అలాగే క్యాట్లాగ్ పిక్ కూడా చూపిస్తాను. శారీ మాత్రం ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఏమండి, ఈ శారీ పక్కనుంచండి దయచేసి. లోకల్ వాళ్ళు కూడా, నాన్ లోకలే కాదండి, లోకల్ వాళ్ళు కూడా ఈ శారీ పక్కనుంచండి, రేపు వచ్చి తీసుకుంటా అలా దయచేసి చెప్పొద్దండి. ఫోన్పే చేస్తేనే శారీ మీ కింద అయితే ఉంచడం, అంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే. ఆన్లైన్ పేమెంట్ జరిగిన తర్వాత మీకు ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది అనమాట. సో షిప్పింగ్ ఛార్జెస్ అయితే 80 రూపీస్ ఉంటాయండి. ఏపీ తెలంగాణ 80 రూపీస్ ఉంటాయి. సో లేట్ చేయకుండా మనం కలెక్షన్లోకి అయితే వెళ్దాము. ఇంకా కలర్స్ అయితే చూపిస్తాను మీకు. ఫస్ట్ కలర్ అయితే రాణి కలర్ చూసారు కదా మీరు. ఇదిగోండి నెక్స్ట్ కలర్. ఇది మీకు చూడటానికి బ్లాక్లా అనిపిస్తుంది కానీ మనకి థిక్ ద్రాక్ష పండు రంగు అండి, గ్రేప్స్ కలర్. మీకు బ్లౌజ్ చూస్తే తెలుస్తుంది, బ్లౌజ్ దగ్గరకు చూస్తే మీకు తెలుస్తుంది గ్రేప్స్ కలర్. అయితే ఇందులో అన్ని థిక్ చార్టే రావడం వల్ల కొంచెం మీకు వీడియోలో సేమ్గా అనిపిస్తే కాబట్టి నేను కలర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో పూర్తిగా వినండి. అలాగే మీకు క్యాటలాగ్ పిక్ మీద నెంబర్స్ అయితే ఇస్తున్నాను. ఫస్ట్ శారీ రాణి కలర్ కదా, ఇదిగోండి ఇది థిక్ ద్రాక్ష రంగు, శారీ నెంబర్ 2. మీరు స్క్రీన్ షాట్ తీసేటప్పుడు శారీ నెంబర్తో పాటు స్క్రీన్ షాట్ తీస్తే నాకు తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి థిక్ బ్రౌన్ కలర్, మనకి కాఫీ కలర్ టైప్లో వస్తుంది, thick brown colour, sari number 3. Sari number 3 thick brown colour అండి. ఇందులో అన్నీ కూడా థిక్ కలర్ క్యాటలాగే వచ్చింది. ఇది డైలీ వేర్కి చాలా బాగుంటుంది థిక్ కలర్ అయితే కనుక. బ్రౌన్ కలర్, థిక్ బ్రౌన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ కలర్, మనం తిలకం ఉంటుంది కదా ఆ మెరూన్ కలర్ అనమాట. అయితే ఇవి రెండెందుకు పెట్టానంటే సేమ్ కలరు 2 శారీస్ వచ్చాయి. దీనికి 4A 4B అని పెట్టానండి. 4A are 4B, మీరు ఏ పిక్ పెట్టినా పర్వాలేదు, రెండు సేమ్ కలర్. ఎవరైనా సిస్టర్స్, కో సిస్టర్స్, ఫ్రెండ్స్ అలాంటి వాళ్ళు ఉంటే చక్కగా తీసుకోవచ్చు. Maroon colour, fourth sari maroon colour.
Next sari number 5, brinjal colour అండి. మనకి వంకాయ కలర్, పర్పుల్ కాకుండా మనకి వంకాయ బ్లూ కలర్ వంకాయ ఉంటుంది చూసారా. Sari number 5 brinjal colour. Sari blouse catalogue చూపించిన పిక్ తీసి నాకు పెడితే నాకైతే అర్థమవుతుంది. నెక్స్ట్ శారీ నెంబర్ 6 వచ్చేసరికి గ్రీన్ అండి, పెసల్ గ్రీను. మనకి పెసలు ఉంటాయి కదా, ఆ పెసల్ గ్రీను. శారీ నెంబర్ 6 పెసల్ గ్రీను. బ్లౌజ్ అన్నిటికీ ఒకేలా వస్తుందండి. శారీ కలరే వచ్చి స్మాల్ డిజైన్ వస్తుంది. శారీ నెంబర్ 7. ఇందాక బ్రింజాల్లో మనం బ్లూ బ్రింజాల్ కలర్ చూసాం కదా, ఇదేంటంటే పర్పుల్ షేడ్లా వస్తుంది. పర్పుల్ షేడ్లో వచ్చే బ్రింజాల్ కలర్ అనమాట. శారీ నెంబర్ 7 పర్పుల్ షేడ్ వస్తుందండి. థిక్ బచ్చలి పండు అంటారు చూసారా పాతకాలంలో, ఆ కలర్ అనమాట. పర్పుల్ షేడ్ వస్తుంది. శారీ నెంబర్ 7. ఇవన్నీ కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయండి కలర్స్. శారీ నెంబర్ 8 వచ్చేసరికి లైట్, కొంచెం లైట్ బ్రౌన్, ఏ కలర్, చిక్కు కలర్ అని చెప్పచ్చు. అంటే మనకి సపోటా ఉంటుంది చూసారా, థిక్, కొంచెం థిక్ సపోటా అనమాట. Sari number 8, sari number 8 సపోటాలోనే కొంచెం thick shade. Next sari number 9. ఇది అసలు ఎవరికి వెళ్తుందో కానీ బ్లాక్ లవర్స్ ఎవరున్నారో వాళ్ళు వెంటనే శారీ నెంబర్ 9 బుక్ చేసేసుకోండి. చాలా బాగుందండి. ఈ బ్లాక్ కలర్ మీద ప్రింట్ కూడా అసలు చాలా బాగా ఎలివేట్ అవుతుంది, బాగుంది. అందుకే బ్లాక్ ఇష్టపడే వాళ్ళు చాలా మందే ఉంటారు అనుకుంటా. Sari number 9 black colour. Next sari number 10 వచ్చేసరికి బ్రిక్ కలర్ అండి. అంటే ఇటుక పొడి రంగు, చింతపిక్క రంగు, ఇటుక పొడి రంగు అలా మిక్స్ అయిన షేడ్లో వస్తుంది. థిక్ కలర్ అనమాట. శారీ నెంబర్ 10. డైలీ ఇంట్లో కట్టుకోవడానికి థిక్ కలర్ అయితే కనుక మనకి తొందరగా మాపుకది ఆగుతుందండి. లైట్ కలర్స్ అంటే బయటకు వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. శారీ నెంబర్ 10.
Next last sari number 11, thick green అండి. మనం నాచు గ్రీన్ అంటాం చూసారు, ఇందాక పెసల్ గ్రీన్ చూసారు కదా, ఇది నాచు గ్రీను, శారీ నెంబర్ 11. ఇది కూడా చాలా బాగుందండి. బ్లాక్ లాగే నాచు గ్రీన్ మీద కూడా ప్రింట్ బాగా ఎలివేట్ అవుతుంది. అందులో వీళ్ళు పీకాక్స్లో కూడా సన్న డిజైన్ తీసుకున్నారు కాబట్టి చాలా బాగుంది. ఎక్కువ ప్లెయిన్ లాగా ఉంచి అక్కడక్కడ బుటీస్ ప్రింట్ ఉంచి సన్న డిజైన్, డాట్స్ డిజైన్ అండి. మీరు డిజైన్ కూడా దగ్గరకు చూస్తే తెలుస్తుంది శారీని, డాట్స్ డిజైన్ లాగా ఉంది, చాలా బాగుంది. సో శారీ నెంబర్ 11, 12 శారీస్ కదా మనకి. యాక్చువల్గా మెరూన్ 2 వచ్చాయి కదండి. సో టోటల్ 12 శారీస్. శారీలో ఏది నచ్చినా కానీ వాట్సాప్ చేయండి. చూసారు కదండి శారీస్ కలెక్షన్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. 12 కలర్స్ ఉన్నాయి కదా. సో ఈ శారీస్ అయితే నచ్చితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. అలాగే తర్వాత శారీ పక్కన ఉంచమని చెప్పి మళ్ళీ వేరే వాళ్ళు కలర్ అడిగితే వాళ్ళకి లేదని చెప్పి తర్వాత మీరు వద్దులేండి ఇంకో కలర్ చూస్తానని చెప్పడం అలాంటివి ఏం దయచేసి చేయొద్దండి. టైంపాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దు, ఓన్లీ వాట్సాపే. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అలాగే కామెంట్ కూడా పెట్టండి. అలాగే మీకు ఏ మోడల్ శారీస్ ఏమైనా కావాలేమో నాకు కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ వస్తే కనుక ఆ మోడల్ శారీస్ అయితే నేను తెప్పిస్తాను. అలాగే వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి, యూజ్ అవుతుంది. సమ్మర్ కదండి, సో మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. Signing off Sai Syamala collections and vlogs. చూడు.